ప్రజల మొత్తానికి రాష్ట్రంలో ఆదివారం ప్రత్యేకతతో వివిధ పత్రికలు ఏ వార్తలు రాశాయి, మరి రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్ర రాజకీయాల పరిస్థితులు ఏమున్నాయి, అభివృద్ధి ఏ విధంగా కొనసాగుతుంది అనేది వార్తల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి. ప్రజలను ముందుగా మన జేఆర్ మార్నింగ్ న్యూస్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, వీక్షించాలని కోరుతూ ముందుగా ఆంధ్రజ్యోతి. రేవంత్ కా కమల్ ఆర్కే గారి కొత్త పలుకు ఆదివారం ప్రత్యేకత. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా మట్టి కరిచిన తెలంగాణ మట్టి కరిచిన telanganaలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించడం ద్వారా రాజకీయాలు చేయడంలో తాను ఆరితేరానని రేవంత్ రెడ్డి రుజువు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని, అది జరిగితే పార్టీలో ప్రభుత్వంలో రేవంత్ బలహీన పడతారని చాలా మంది భావించారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ తనలోని రాజకీయ చతురతను ప్రదర్శించారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే మజ్లిస్ పార్టీతో అవగాహన కుదుర్చుకున్నారు. ఆ పార్టీ సూచన మేరకు నవీన్ యాదవ్కు పార్టీ టికెట్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టాన్ని ఒప్పించారు. తాము సూచించిన అభ్యర్థికే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడంతో మజ్లిస్ పార్టీ ఈ ఎన్నికల్లో గట్టిగా పనిచేసింది. అదే సమయంలో ఈ నియోజకవర్గంలో ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లు కూడా చెప్పుకోదగిన సంఖ్యలో ఉన్నారు. దీంతో ఆ వర్గం ఓట్లపై సీఎం దృష్టి పెట్టారు. వారందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు అయినందున అటు నుంచి నరుకొచ్చారు అటు నుంచి నరుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబును జైల్లో పెట్టడాన్ని నిరసిస్తూ హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రదర్శన నిర్వహించినప్పుడు అప్పటి మంత్రి కేటీఆర్ హేళనగా మాట్లాడాడని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు గుర్తు చేయించారు. బీఆర్ఎస్ కు ఓటు వేస్తే జగన్ రెడ్డికి బలం చేకూర్చినట్టేనని ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లలో విస్తృతంగా ప్రచారం చేయించారు. కాంగ్రెస్ పార్టీలోకి కొత్తగా వచ్చిన వచ్చి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి రేవంత్ పార్టీ పైన ప్రభుత్వం పైన పట్టు సాధించడం ఆషామాషి విషయం కాదు. ఆయన సీఎం కావడమే పెద్ద విజయం. ఈ రెండేళ్లుగా తనను ఎవరు ఎన్ని విధాలుగా విమర్శించినా హేళన చేసినా రేవంత్ ఆవేశపడలేదు. ఆ అవకాశం కోసం రేవంత్ ఎదురు చూస్తూ వచ్చారు. జూబ్లీహిల్స్ లో ఓడిపోయి ఉంటే రేవంత్ ప్రభుత్వం కూలిపోయి ఉండేదని చెప్పలేం. కాకపోతే పార్టీలో ప్రభుత్వంలో ఆయన పరిస్థితి మరింత బలహీన పడేది పడేది పార్టీలోని ఆయన ప్రత్యర్థులు కూడా జూలు విదిలించే విదిలించేవారు. ఇప్పుడు సీఎంకి ఆ బెడద లేదు. రేవంత్ అల్లాటప్పగా గాలి కొట్టు గాలికి కొట్టుకొచ్చిన సీఎం కాదు, శక్తివంతమైన నాయకుడు అని తనను అందరూ గుర్తించేలా ఆయన చేసుకోగలిగారు. ప్రభుత్వంలోనే కాదు పార్టీలోని క్రమశిక్షణ నెలకొల్పే శక్తి రేవంత్కు లభిస్తుంది. అధిష్టానం వద్ద ఆయన మాటే చెల్లుబాటు అవుతుంది. రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని భావిస్తున్న బీజేపీ జూబ్లీహిల్స్లో డిపాజిట్ కోల్పోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లలో ఐదు శాతం వరకు తగ్గిపోవడం ఏమిటి? బీజేపీ దుస్థితికి అంతర్గత కలహాలు ప్రధాన కారణమని భావించవచ్చు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మినహా మిగతా పార్టీ ముఖ్య ముఖ్యులు ఎవరూ ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొనలేదు. బీహార్ ఫలితాలు చూశాక ఇండియా కూటమిలోని పార్టీలు కూడా కాంగ్రెస్ కు దూరం కావచ్చు. కాంగ్రెస్ పార్టీ బతికి బట్ట కట్టాలంటే ఆ పార్టీకి కాదు, ఆ పార్టీ అధిష్టానానికి కాయకల్ప కాయకల్ప చికిత్స జరగాలి. కల్లా ఎదురు.